సోదరుడు బాబా ఫసీయుద్దీన్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క సోదరుకి సోదరిమణులకి, మరి ఇక్కడ విచ్చేసిన మన బోరబండ నియోజకవర్గ బోరబండ డివిజన్ ప్రతి ఒక్క సోదరి సోదరిమణులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మా డిప్యూటీ మేయర్ గంగా జమున తహజీబ్ అన్నట్టు ఈరోజు బోనాల పండగ మీరు చూసినట్టయితే ఒక ముసల్మాన్ భాయ్ ఈ రోజు ఇంత ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎప్పుడు కూడా, అంటే నేను ఎప్పుడు కూడా ఆయనని ఒక ముస్లిం ఏదో ఎప్పుడు నాతో మాట్లాడినా సరే అక్క నేను సెక్యులర్ పర్సన్ అని ఒకటి చెప్తాడు చూడండి, అది చాలా సంతోషం. ఏ పండుగ ఉన్నా ఏదున్నా సరే చాలా తక్కువ మంది వస్తారు, ఆయన మాత్రం అన్నిటి లోపల ముందు ఉండి ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా గర్వం అనిపిస్తుంది. ఈ రోజు ఒక ముస్లిం సోదరుడు ఒక బోనాల పండుగ అక్క నువ్వు రావాలి, నేను ఉండి నడిపిస్తున్నా ముంగల్కంటే నేను అనుకున్నా చాలా సంతోషం. అందుకనే నేను ఫస్ట్ ఇదే ప్రోగ్రామ్కి రావాల్సి వచ్చింది. ఇది ఎందుకంటే ఈ రోజు నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అది కాకుండా ఇప్పుడు మా తమ్ముడు చెప్పినట్టు బోరబండ అభివృద్ధికి మీకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు, తెలంగాణ గవర్నమెంట్ కోసం, తెలంగాణ అంటే హైదరాబాద్ కోసం 10,000 కోట్లు ఈ రోజు మన అభివృద్ధికి ఏదైతే
ఈరోజు మన బోరబండకు మరి ముఖ్య అతిథులు చేసినటువంటి మా జ్యోతి శ్యామమ్మ గారికి బాబన్న గారు సన్మానంతో మెమంతో సత్కరిస్తా ఉన్నారు. మరి ఈరోజు ఎంతో సంతోషకరమైన దినము. అమ్మవారిని దర్శించుకొని.
ముందు అమ్మగారి నుండి
ఎనరు ఇందాక నుంచి అదే చెప్తున్నది. ఎనరు ఇంతే కదా, వెనక ఎగిరిందా అంటే ఎనరు. అందరి కెమెరాలు జూమ్లు ఉంటాయి, మళ్ళీ అందరి 3 లక్షల కెమెరాలు.
గౌరవ బాబన్న గారు మరి పొన్నం ప్రభాకర్ అన్న గారిని మెమోంట్ తోటి మరి సత్కరిస్తున్న రెడ్డి అన్న గారిని మెమోంట్ తోటి మరి సత్కరిస్తా ఉన్నారు. మన డిసిసి ప్రెసిడెంట్ అందరు చప్పట్లు కొట్టాలి, అందరికి ముగ్గురికి అందరు చప్పట్లు కొట్టాలి. జై కాంగ్రెస్. మరి ఈరోజు
బోరబండలో ఇంత పెద్ద ఎత్తున అమ్మవారి బోనాల కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సోదరుడు కార్పొరేటర్ మాజీ డిప్యూటీ మేయర్ ఫసీయుద్దీన్ గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు రోహిత్ రెడ్డి గారికి, అదేవిధంగా కార్పొరేటర్ శ్రీ రెడ్డి గారికి, స్థానికంగా ఇటీవలనే పార్టీలో జాయిన్ అయినటువంటి నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్నబడి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆషాఢ మాస అమ్మవారి బోనాల సందర్భంగా అమ్మవారి ఆశీర్వచనంతో అందరి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అనుగుణంగా అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఈ రోజు మహాలక్ష్ములైనటువంటి అమ్మవారందరికీ కూడా ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోనే ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కలగజేయడంతో పాటుగా అనేక కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. ఈరోజు అమ్మవారిని ఒకటే కోరుకుంటున్నాం, అమ్మవారి ఆశీర్వచనంతో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే వ్యవసాయం సమృద్ధిగా జరగాలి, సమృద్ధిగా వర్షాలు పడాలి, రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో తమ పాడి పంటల్ని సక్రమంగా కొనసాగించుకునేటువంటి అవకాశం ఉండాలి. అందుకే ప్రభుత్వం ఈ బోనాల జాతర ఏర్పాట్ల సందర్భించి అనేక రకాలుగా జూలై 7వ తేదీ నాడు గోల్కొండ కోట నుంచి స్టార్ట్ అయితే బల్కంపేట మీదుగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి మీదుగా ఈ రోజు లాల్ దర్వాజా దాకా వెళ్ళి మొత్తం హైదరాబాద్ జంట నగరాల్లో వైభవపేతంగా ఈ యొక్క బోనాలు జరుగుతూ ఉన్నాయి. నెల రోజుల పాటు బోనాల ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ప్రజలందరూ కూడా సహకరించినట్టయితే విజయవంతం అయితే, లేకపోతే లేదన్నా. కానీ ఈ రోజు హైదరాబాద్ జంట నగరాల ప్రజలే కాక ఈ యొక్క పండుగలో పాల్గొనడానికి చేసినటువంటి యావత్ తెలంగాణ రాష్ట్ర భక్తులందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించి ఏర్పాట్లు.